Hi friends, welcome back to my channel. ఈరోజు పల్లీ చిక్కీల్ని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పల్లీలు 2 కప్పులు తీసుకుంటున్నాను నేను. ఇది ఈక్వల్ రేషియో వేసుకోవాలి. పల్లీలు బెల్లంతో చేస్తున్నాను నేను. దీన్ని చక్కెరతో కూడా చేస్తారు. పల్లీల్ని 2 కప్పులు తీసుకొని వేయించుకుందాము. నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను, మీరు కూడా ఇలా చేస్తే మంచి చిక్కీలు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. పిల్లలకి బయట తేకుండా మనం ఇంట్లో హైజీనిక్గా నీట్గా తయారు చేసుకోవచ్చండి. పల్లీని ఇలా వేయించుకుందాం మీడియం ఫ్లేమ్ పెట్టి. మనకి ఊరికి పైన పొట్టు పోయేంత వేగితే చాలు, అంతవరకు వేయించుకొని పొట్టు తీసుకుందాము. ఇలా మీడియం ఫ్లేమ్ మీద వేయించుతూ ఉంటే మనకు తెలిసిపోతుంది అప్పుడే వేగినట్లు. చూడండి, ఇలా చాలు, పైన పైన పొట్టు వచ్చేస్తుంది. మరి ఎక్కువ ఏమి అవసరం లేదు వేగేది. ఇలా పొట్టు పోతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనము చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకుందాం. ఇలాగా పొట్టు అంతా తీసేసుకోండి, తీస్తేనే బాగుంటుంది. ఇలా బాగా పొట్టు తీసేసి మనము మిక్సీ పట్టుకోవాలి. అన్నిటినీ నీట్గా మీకు మీ అనుకూలాన్ని బట్టి మీరు పొట్టు తీసేసుకొని మీరు ముందుగా తక్కువ క్వాంటిటీలో ట్రై చేయండి, వస్తుంది. మళ్ళీ ఎక్కువ క్వాంటిటీలో ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకొని ఇలాగా బరకగా మిక్సీ పట్టుకోవాలి పల్లి చిక్కీకి. చిక్కీలు బాగా టేస్టీగా ఉంటాయి. మరి మెత్తగా కాకుండా మనము కొద్ది కొద్దిగా అక్కడక్కడ పల్లీలు అలాగే చిన్నగా పీసులు ఉంటే చాలు. అది మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకొని ముందు దీని ప్రిపరేషన్కి మనం చిక్కీ తయారైతేనే వేయడానికి ఇట్లా బండ కౌంటర్ టాప్ మీద అయినా చేసుకోవచ్చు. లేకుంటే మీరు చపాతీ పీట కానీ ప్లేట్లో వేయద్దండి. ప్లేట్లో వేస్తే మనకు తిక్కడానికి కష్టమవుతుంది కదా. అలా తయారు చేసుకుని నెయ్యి రాసేసి ముందుగానే అన్నీ బెల్లం చూడండి, నేను ఇదే కప్పుతో పల్లీలు తీసుకున్నాను కదా, అదే కప్పుతో సేమ్ మెజర్ పల్లి బెల్లం కూడా తీసుకోవచ్చు. మీకు కొద్ది స్వీట్ తక్కువ అంటే కొంచెం తక్కువ తీసుకోండి, ఒక్కటి ఫుల్ తీసుకొని ఇంకోటి అర కప్పు కింద ఎక్కువ వేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్లు అర కప్పు కింద కొంచెం తక్కువే వాటర్ వేసి బాగా కలుపుతున్నాను. పాకం త్వరగా వస్తుంది, నీళ్ళు ఎక్కువ వేయద్దండి. బెల్లం అంతా మెల్ట్ అయిన తర్వాత మనము ఇలా ఫిల్టర్ చేసుకుందాము. ఎందుకంటే బెల్లంలో ఎక్కడైనా ఇసుక ఏమన్నా ఉన్నా కూడా మీకు తెలిసిపోతుంది కదా. మీ బెల్లం ఎలా ఉందో చూసి చూడండి ఉంది. నేను అందుకే మళ్ళీ ఇది కూడా కడిగేసి ప్యాన్ని ఈ పాకాన్ని దీంట్లో ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు నేను నిదానంగా స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే పాకం మెయిన్ అండి దీనికి. పాకం పట్టడం వస్తే మీరు ఎప్పుడైనా ఒక 10 నిమిషాల టైం ఉంటే కూడా చాలండి, చేసి పెట్టేస్తే బాక్సులకి నెల రోజులైనా ఏమీ కాదు. పిల్లలకి ఇచ్చేకి చిక్కీ మంచిది కదండి, పల్లీలు చాలా హెల్త్ కదా, అందులో బెల్లం వేసి చేస్తున్నామంటే ఇంకా మరీ బాగుంటుంది. నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు పాకం పట్టడం ఎలాగో ఒకసారి నేర్చుకుంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ముందుగా ఒక చిన్న కప్పుతో మీరు ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒక స్పూన్ అంతా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల మన చిక్కీల పైన షైనింగ్ బాగుంటుంది, షైనింగ్ వస్తుంది. ఇప్పుడు ఇంకా పాకం రాలేదండి, దీనికి గట్టి ఉంట పాకం రావాలి. అది ఎలాగో నేను చూపిస్తున్నాను కదా, మీరు ఏం టెన్షన్ తీసుకోండి, పాకం పట్టడం ఈజీగా చూపిస్తాను చూడండి. ఇది కొంచెం పాకం రావడానికి చాలా సేపు పడుతుంది. మీరు మీడియం ఫ్లేమ్లో పెడుతూ మంటలు ఇలా చేయి తిప్పుతూ ఎక్కడ పక్కకు పోకుండా ఇక్కడే చేసుకుంటూ ఉండాలండి పాకం రెడీ చేసేటప్పుడు. ఈ పాకం పట్టడం కష్టమని ఫీల్ కాకుండా అందరూ చేసుకోవచ్చు ఈజీగా ఇట్లాంటివన్నీ. ఒకసారి ఒక చిన్న గ్లాస్ చేయండి, చెడిపోయినా పర్వాలేదు, పాడైనా కూడా మళ్ళీ ఇంకొకసారి సరిపోతుంది, రాదనుకోకుండా ట్రై చేస్తూ ఉండండి. చూడండి, ఇలా బాగా కలుపుతూ ఉండాలి. దీనికి ముదురు పాకం ఉంట పాకం రావాలి. ఇది ఇలా బెల్లం వేస్తే అంతా ఒక దగ్గరికి రావాలి. ఇంకా కాలేదు, మంది స్ప్రెడ్ అవుతూ ఉంది కదా పాకము, అలా కాకుండా బాగా కలుపుతూ ఉండండి, వచ్చేస్తుంది. ఇంకో 5 మినిట్స్లో సాగరాదు. ఇది చూడండి ఉంట అవుతూ ఉంది కదా, ఇంకా కొంతసేపుకి మనకు పాకం వచ్చేస్తుంది. అందుకే నేను నిదానంగా చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను కూడా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టకుండా స్టెప్ బై స్టెప్ చూపిస్తే ఒకసారి మీరు చూసేసుకుంటే ఎప్పుడైనా చేసుకోవచ్చండి చిక్కీలు. ఇలా ఈ పాకం పట్టి మీరు అన్నీ చేసుకోవచ్చు. ఎలాంటి మీరు పల్లీల్ని మిక్సీ వేయకుండా అలాగే కూడా వేసి చేసుకుంటారు కదా, దానికి కూడా సేమ్ ఇదే పాకమే. ప్రతిదానికి ఇలా ఉంట పాకం వచ్చేస్తే మీరు ప్రతి ఉంటకి యూజ్ అవుతుంది. ఈజీ చూడండి ఈ మెథడు. చూడండి ఇంత వస్తుంది కదా, ఇంకా రావాలి. అలా ఉంట అవుతూ ఉంది కానీ అది సాగుతుంది, సాగరాదు. మనము బాగా పాకం వచ్చిందని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, మనం పాకం తీసుకొని కప్పులో వేస్తే టన్నని సౌండ్ వస్తుంది మనకి, ఆ సౌండ్ రావాలి. ఇంకా లేదు, ఇది ముద్ద అవుతా ఉంది అంతే, ముద్ద పాకం అవుతా ఉంది చూడండి. అంత కాదు, ఇంకా ఎక్కువ కావాలి దీనికి. ఈ చిక్కీకి ఎక్కువ పాకమే కావాలి. అందుకే నేను నిదానంగా చూడండి అని చెప్తున్నాను. చూసుకోండి, నేను చూపించిన విధంగా చేయండి. ఈజీగా మీరు పిల్లలకి చేసి పెట్టేయచ్చండి, పెద్దలకు కూడా ఇది మంచిదే. చూడండి వస్తూ ఉంది కదా, అంత కాదు ఇప్పుడు అది సాగరాదు, ఆ పాకం ఉంటగా వస్తుంది కానీ సాగుతూ ఉంది. అలా కాకుండా మనం ఇలా చేయితే అంటే పళ్ళని ఇరిగిపోవాలండి. అది ఏం కష్టం కాదు చూడటానికి, ఇలా సాగరాదు, చూడటానికి కష్టం అనిపిస్తుంది కానీ చేసేసుకోవచ్చండి. మనం ట్రై చేస్తూ ఉంటే వచ్చేస్తుంది, మన చేతిలోనే ఉంది. మంట తగ్గిస్తూ చేసుకుంటూ పోండి. ఏదే కానీ మనకు రాదనుకోకుండా ట్రై చేస్తే వచ్చేస్తుందండి. ట్రై చేయండి. నేను ప్రతి ఒక్కరికి ఈజీ కావాలని నా ఉద్దేశంతో నేను అన్నీ అలాంటివన్నీ చూపిస్తున్నానండి, అవి కష్టం లేదు.
ఇలా కలుపుతూనే ఉండాలి, ఎక్కడ పక్కకు పోకుండా. మీరు, నేను పదే పదే చెప్తున్నాను. ఇలాంటివన్నీ ఎవరు లేనప్పుడు మధ్యాహ్నము నైట్ చేసుకోండి. చూడండి ఉంటాయింది, కానీ ఇలా సాగుతుంది కదా, సాగరాదు ఈ పాకానికి. ఈ పాకం అనేది తప్పు, అది ఇంకా సాగితే ఇంకా ఇప్పుడే వేస్తే మనము చిక్కీలు తినేటప్పుడు కూడా మనకి సాగుతాయి, కప్ప ఇలా కొరికితే కట్ కాదు. అందుకే చూపిస్తున్నాను కదా, నిదానంగా నేను పాకం అంతసేపు చూపిస్తున్నాను. మీరు ఈజీగా ట్రై చేసుకోవచ్చండి. ప్రతి బిగినర్స్ కూడా కొంచెం తక్కువ క్వాంటిటీలో చేయండి. చూడండి ఇప్పుడు వచ్చిందే, ఇంకా లేదు, ఇంకొకసారి ట్రై చేయండి. పాకం ఇలా గట్టి అయినప్పుడు మీరు తరచూ ఇలా నీళ్ళలో వేస్తూ ట్రై చేయాలి. చూడండి వచ్చింది, ఇప్పుడు ముద్ద పాకం అయ్యి సౌండ్ వస్తూ ఉంది. ఆ మూమెంట్లో మీరు సిమ్లో పెట్టేసుకొని ఒక చిటికెడు సోడా పొడి వేసుకోండి. మరి ఇప్పుడు మనం ముందే మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోండి. మనం సోడా పొడి వేయడం వల్ల పల్లీలు చాలా రోజులు నిల్వ పెట్టినా కూడా పైన చెమ్మలాకుండా పైన అంతా మెత్తగా అయిపోతుంది కదా, అలా కాకుండా బాగా ఉంటుంది. మనం బయట కొనుక్కొచ్చే పల్లీలు చిక్కి ఉంటుంది కదా, అలాగే ఉంటుంది. నేను చూపించి చూడండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మనం అంతా పొడి వేసినాం కదా, ఇప్పుడు కలుపుకోండి. మీ ఫ్లేమ్ మాత్రము మీ చేతిలో ఉంది, మీరు తగ్గించుకొనే చేసుకోవాలి. నేను ఎందుకు అంతగా చెప్తున్నానంటే చాలామంది ఇలాంటివి ట్రై చేయరు ఇంట్లో, కష్టం ఇవి ఎందుకు మాకని. చెయ్యండి, ప్రతి ఒక్కరు చేయొచ్చు, ఏం పెద్ద కాదు, అందరూ చేసుకోవచ్చు. చూడండి ఇలా బాగా కలిపితే ముద్దలా ఫామ్ అవుతుంది మనకి ప్యాన్ నుంచి. అప్పుడు మనము ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్కి వేద్దండి. ప్లేట్కి వేస్తే మీకు తిక్కడం నేను చూపిస్తాను ఇప్పుడు, అప్పుడు కష్టమవుతుంది. ఇలా కౌంటర్ టాప్ క్లీన్ చేసుకొని నెయ్యి పూసుకొని వేసుకోండి, లేదంటే బటర్ పేపర్ వేసి వేసేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు అంతా ముద్దలా బాగా పడుతుంది కదా. ఇంతే అండి, చాలా ఈజీ. ఒకసారి చెడిపోయినా, ఒకసారి తప్పు అయితే కూడా మీరు పర్వాలేదు, నెక్స్ట్ టైంకి వస్తుంది. ఏది చేయి వదులుకోకండి, ట్రై చేయండి. ఇలా మనం చపాతీ కర్రతో బాగా ఇలా తిక్కేసుకోండి. మీకు ఎంత మందం సైజ్ చూసుకొని నేను ఇలా పలుచగా తిక్కేసి కట్ చేసుకుందాము. ఇంకా అంతే అండి, ఈజీ కదా, ట్రై చేయండి. ఒకసారి పోయినా ఇంకోసారి బాగా వస్తుంది. కొద్దిగా క్వాంటిటీ తక్కువ తీసుకొని ట్రై చేయండి. ఇలా బాగా లోతు దాకా మార్క్ పెట్టుకోండి. ఇలా ముందనే కట్ చేసి చల్లారిన తర్వాత మనం ఓపెన్ చేయి, ఇది వేడి మీద తిక్కిన వెంటనే ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత మనం అన్నీ పీసెస్గా ఓపెన్ చూడండి, చల్లారిపోయింది. చూడండి ఎంత నీట్గా పలకగా వస్తుంది కదా, పాకం మీద అండి ఎఫెక్ట్ ఇది. మనము నేను చూపించిన విధంగా పాకం పట్టండి, ఈజీగా వచ్చేస్తుంది. నేను లోతు దాకా పెట్టాలి నైఫ్తో, అప్పుడు మీకు ఎలా కావాలో షేప్స్ వస్తాయి. ఇంతే అండి చిక్కీలు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు నేను చేసింది నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక లైక్ చేసి నన్ను మోటివేట్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి వంటలు మరెన్నో చూపిస్తాను. సేమ్ ఇదే చిక్కీ నేను చక్కెరతో కూడా చేస్తాను. చక్కెర ఇంత కష్టమేమి ఉండదు, పాకం పట్టే అవసరం లేదు. మీకు అది కావాలంటే నా కమెంట్ సెక్షన్లో చెప్తే నేను చక్కెరతో చేసేది కూడా చూపిస్తానండి, పంచదారంతో ఎలా చేయాలని. ఇది బెల్లం కదా, బెల్లం హెల్త్ వైజ్ మంచిదని నేను ఈ మెథడ్ చేశాను. చాలా బాగా వస్తాయండి ఈజీగా, ఎవరు భయపడకుండా ఈజీగా ట్రై చేయండి, పిల్లలకి చాలా బాగుంటాయి. చూడండి, 2 కప్పులు పల్లీలకి ఇన్ని చిక్కీలైనాయి. మనం బయట కొనకపోతే చాలా రేటు ఉన్నాయి కదా, అదిగాక ఎలా చేసింటారో తెలీదు. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.